Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎట్టకేలకి శుభవార్త చెప్పిందండి. సో మనకి రేపు అకౌంట్లో అయితే డబ్బులు అయితే జమ చేయబోతున్నారండి ఆసరా పథకం ద్వారా నాలుగో విడత డబ్బులు అయితే. అయితే ఎవరికి యొక్క డబ్బులు వేస్తున్నారు, ఎక్కడి నుంచి వేస్తున్నారు, దీన్ని ఏమైనా పోస్ట్ పోన్ చేసే అవకాశం ఉందా అనేది కూడా క్లారిటీగా అయితే చెప్తాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయొద్దండి, లాస్ట్ దగ్గర చూడండి. అలాగే డ్వాక్రా మహిళలు ఎవరైతే మొదటిసారి మన ఛానల్ విజిట్ చేశారో తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఫ్రెండ్స్, లేట్ చేయకుండా టాపిక్ అయితే స్టార్ట్ చేస్తాను. మన టాపిక్ అనేది త్వరగా అయితే ముగించుకుందామండి, లేట్ అయితే చేయొద్దు. ఫ్రెండ్స్, మనకి రేపు డెబ్బై ఎనిమిది లక్షల మంది అర్హుల ఖాతాలు అయితే ఆసరా పథకం ద్వారా నాలుగో విడత డబ్బులు లక్ష ఇరవై ఐదు వేలు అనేది నాలుగో విడతగా జమ చేయబోతున్నారండి. ఈ యొక్క డబ్బులు రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్ నాటి నుంచి ఉన్న డ్వాక్రా గ్రూపులు ఏవైతే ఉన్నాయో ఆ గ్రూపుల్లో అయితే డబ్బులు అయితే రిలీజ్ అయితే చేయబోతున్నారు. గత మూడు ఇన్స్టాల్మెంట్ల డబ్బులు ఎవరైతే పొందారో వాళ్ళకి నాలుగో విడత డబ్బులు కూడా పడబోతున్నాయండి. అదేవిధంగా ఇందులో కొత్త వారిని అయితే యాడ్ అయితే చేసుకోవట్లేదండి. ఆల్రెడీ పాత వారు ఎవరైతే ఉన్నారో రెండు వేల పంతొమ్మిది నుంచి ఏప్రిల్ నుంచి ఎవరైతే ఉన్నారో అప్పటి నుంచి ఉన్న వాళ్ళే మనకి ఇందులో అయితే కొనసాగిస్తున్నారండి. ఇక నాలుగో విడత కూడా డబ్బులు అయితే వాళ్ళకైతే పడుతుందండి. ఓవరాల్గా చూసుకుంటే మనకి ఈ యొక్క నాలుగో విడత కూడా రిలీజ్ చేసిన తర్వాత ఒక డ్వాక్రా గ్రూప్కి కూడా మనకి ఐదు లక్షలు అయితే వస్తుందండి. అందులోని పది మంది సభ్యులు ఉంటారు కాబట్టి పది మంది డివైడ్ చేసుకుంటే మనిషికి యాభై వేలు చొప్పున అయితే వారికి తీసుకున్న రుణం ఏదైతే ఉందో దాంట్లో ఒక యాభై వేలు అనేది కొట్టేయడం జరుగుతుందండి. అయితే డైరెక్ట్ ఈ యొక్క అమౌంట్ అనేది బ్యాంకులకి అయితే రిలీజ్ అయితే చేయనున్నారు. రేపు ఇరవై మూడు నుంచి మనకి ముప్పై ఒకటి వరకు కూడా డ్వాక్రా వారోత్సవాలు అయితే జరుగుతాయండి. ప్రతిరోజు ఒక్కొక్క జిల్లాలో అయితే రిలీజ్ అయితే చేయడం జరుగుతుంది. అయితే మనకి ఈ యొక్క డబ్బులు ప్రజాప్రతినిధుల చేత కావచ్చు, అక్కడ గవర్నమెంట్ ప్రజాప్రతినిధుల చేత కావచ్చు, ఇట్లాంటి వాళ్ళ చేత పెద్ద పెద్ద వాళ్ళ చేత అయితే ఒక్కొక్క జిల్లాలో రిలీజ్ చేయడం జరుగుతుంది. మొత్తం మీద ఈ యొక్క ఎనిమిది రోజుల పాటు ఈ యొక్క డ్వాక్రా వారోత్సవాలు అయితే జరుగుతాయండి. సో వాటిలో మనకి Dwakra runamafi డబ్బులు అయితే ప్రతి జిల్లాలో కూడా రిలీజ్ అయితే చేయడం జరుగుతుంది. అయితే ఈ యొక్క డబ్బులు అర్హులందరికీ కూడా పడడమే జరుగుతుందండి. సో ఎవరైతే తంబు కంప్లీట్ అయితే చేసుకుని ఉంటారో డ్వాక్రా మహిళలు అందరికీ కూడా డబ్బులు అయితే పడతాయండి. సో కంపల్సరీ రేపటి నుంచి ఈ యొక్క ప్రోగ్రామ్ అయితే అవుతుందండి. దీనికి పోస్ట్ పోన్ చేస్తున్నట్లు మనకి ఎటువంటి అప్డేట్ కూడా గవర్నమెంట్ నుంచి అయితే రాలేదు. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఎలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, కుదిరితే మీ ఫ్రెండ్స్ వాళ్ళు కూడా షేర్ చేయండి.